దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు నేటి దినాన పరిశుద్ధ గ్రంథముల నుండి 147వ కీర్తన 3వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖన భాగంలో ఒక ప్రత్యేకమైన మాట మనం చూడగలుగుతున్నాం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడని, వారి గాయములు ఆయన కట్టువాడని ఈ చక్కటి మాట మనం చదువుకున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు నేటి దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఏ విషయంలోనైనా ఈ లోకంలో మీరు గుండె చెదిరిన వారుగా ఉన్నారా? మీరు ఏ విషయంలోనైనా భయపడుతున్నారా? మీరు ఏ విషయంలోనైనా గాయపడ్డారా? ఆ విషయంలో ప్రత్యేకంగా దేవుడు గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారిని ధైర్యపరుచువాడు. నువ్వు ఏ విషయంలోనైనా గాయపడ్డావా? నీ గాయమును ఆయన కట్టువాడు. ప్రత్యేకంగా దేవుని బిడ్డలుగా మనం ఉంటుండగా గుండె చెదిరిన వారిని ప్రియులారా ఆయన బాగు చేసేవాడుగా ఉన్నాడు. మన గాయములు ఆయన కట్టేవాడుగా ఉన్నాడు. అనేక సార్లు మన విశ్వాస జీవితంలో ఎలా ముందుకు సాగాలి అని మనం టెన్షన్ పడుతూ ఉంటాం. కొన్నిసార్లు మనకు పెద్ద గాయాలు అవుతాయి, హృదయ గాయాలు అవుతాయి. అయినా వాటిని దేవుడు బాగు చేయువాడు. ప్రియులారా, మన గుండె చెదిరిపోతుంది. మరి గుండె ప్రియులారా ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితుల్లో కూడా దేవుడు మనని ధైర్యపరిచేవాడు, మనని ఆదరించేవాడు, మనని బాగు చేసేవాడు ప్రియులారా. కానీ ఈనాడు నీవు నేను మనమందరము కూడా దేవునిపై ఆధారపడాలి, దేవునిపై ఆధారపడాలి. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా, 55వ కీర్తనలో 22వ వచనంలో చూస్తే, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, నీ భారాన్ని దేవుని మీద వేయి. నువ్వే విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో గుండె చెదిరినవో, నీ భారం మొత్తము దేవుని మీద వేయి. దేవుని మీద ఆధారపడు. ఆ దేవుడే నిన్ను ఆదుకుంటాడు. నువ్వే విషయంలో గుండె చెదిరినవో ఆయన నిన్ను బాగు చేయువాడు. తన నమ్మిన బిడ్డలను ఆయన ఎన్నడూ విడవడు, ఎడబాయడు. అందుకే నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, మీరు ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ విషయంలో గుండె చెదిరినారో మీరు ఒక్కసారి దేవుని వైపు తిరగండి. నీ భారము దేవుని మీద మోపు. ఇదిగో ఆయన నిన్ను ఆదుకొను వాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వ మానవాళి రక్షణ కొరకై ఈ భూమి మీదికి మానవుడుగా వచ్చి ఆయన ఎన్నో శ్రమలు పొంది తన పరిశుద్ధమైన రక్తాన్ని ఒక్క చుక్క లేకుండా కార్చి ఆ కలువరి సిలువలో సర్వ మానవాళి పాప విమోచనము కొరకు ఆయన ప్రాణము పెట్టి మరణించి మూడవ దినమున ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినవాడు. నీకున్న ఏ సమస్య కావచ్చు, ఆ సమస్య ఆయన తొలగించేవాడు. నీవు భయపడాల్సిన పని లేదు, నువ్వు గుండె చెదరాల్సిన పని లేదు, నువ్వు దేవుని వైపు తిరుగు. ప్రియులారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభువే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నాడు. ప్రియులారా, ఈ లోకమంతటికి దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు. ఎంతోమంది ఈ లోకంలో ప్రయాసపడుతున్నారు, భారముతో ప్రయాసపడుతున్నారు, కానీ నెమ్మది లేదు, శాంతి లేదు, ఆదరణ లేదు. అయినా యేసయ్య పిలుస్తూ ఉన్నాడు, మీరు నా యొద్దకు రండి అంటున్నాడు. నేను మీకు విశ్రాంతిని నెమ్మదిని కలగజేస్తానంటున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ దేవుని దగ్గరికి వస్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మనము దేవునికి మొరపెట్టగలిగితే, ప్రార్థన చేయగలిగితే ప్రతి ఒక్కరికి పరిష్కారం దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది. గనక నీవు, నేను, మనమందరము కూడా దేవుని దగ్గరికి రాగలిగితే ఇదిగో నీవు ప్రత్యేకంగా బాగుపడగలుగుతావు. ప్రియులారా, ఈనాడు దేవుని నమ్మిన బిడ్డలుగా ఉంటూ కూడా మనం ఏ విషయంలో బాధపడుతున్నామో, ఏ విషయంలో గుండె చెదిరిన వారుగా ఉన్నామో, ఆదరణ లేకున్నామో, ధైర్యం లేకున్నామో, బాధపడే వారుగా ఉన్నామో, ఈనాడు మనమందరము కూడా దేవుని దగ్గరికి వస్తే, ఆయన పాదాల దగ్గరకు వస్తే మనకున్న సమస్యలు, మనకున్న బాధలు అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు.
ప్రియులారా, నువ్వు గుండె చెదిరిన వాడుగా ఉన్నావా? ఏమైనా ఏ విషయంలో నువ్వు గాయపడ్డావా? నువ్వు యేసయ్య దగ్గరికి వస్తే, ఆయన పాదాల దగ్గరికి వస్తే ఆయన నిన్ను బాగు చేయవాడు, నీ గాయములు కట్టువాడు, ఆయన నీకు నెమ్మదినిచ్చేవాడు, ఆయన నీకు రక్షణ ఇచ్చేవాడు. ఇదిగో ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఇదిగో ఆయన నిన్ను కాపాడే దేవుడు. తన బిడ్డలను ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. కనుక దేవుడు మాట్లాడిన ఈ మాటలను బట్టి ఒకసారి నువ్వు ధైర్యం తెచ్చుకొని నువ్వు మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను ఆదరించి నిన్ను బాగు చేసి నీ గాయాలు కట్టి నీకున్న సమస్య ప్రతిదీ తీసేసి దేవుడు తన మహిమ కొరకు నిలబెట్టుకుంటాడు. అలాంటి విశ్వాసము, అలాంటి ధైర్యము ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి దినాన మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడని, ఇదిగో వారి గాయములన్నీ కట్టువాడని నీ వాక్యం సెలవిస్తూ ఉంది ప్రభువా. యేసయ్యా, మీరు మాట్లాడిన నీ వాక్య ప్రకారము తండ్రి, ఇక్కడ తండ్రి ఇదిగో వాక్యము ఎవరైతే వింటున్నారో ప్రభువా, ఎవరైతే గుండె చెదిరిన వారుగా, ఆదరణ లేక, ధైర్యము లేక ప్రభువా బాధపడుతున్నారు, ఏదైనా గాయమై బాధపడుతున్నారేమో, వారిని మీరు దర్శించండి, వారిని ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి, వారి గాయములు మీరు కట్టండి నాయన. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. దేవా, ప్రతి ఒక్కరూ నాయన నీ దగ్గరకు వచ్చి వారికి ఉన్న బాధలన్నీ ఇదిగో నీ మీద వేసి, భారమంతా నీ మీద వేసి ప్రతి ఒక్కరు నాయన మరి విడుదల పొందుటకు మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని బిడ్డలకు రక్షణ భాగ్యము దయచేయండి. రక్షణ పొందిన వారు ఎవరైనా గాయపడి ఉంటే నాయన ఆదరణ లేకుంటే నాయన ప్రభా మీరే వారిని ఆదరించి ధైర్యపరిచి వారి గాయములు కట్టి నాయన మీరే వారిని క్షేమంగా కాపాడమని, ప్రతి ఒక్కరి అవసరతలు మీ నామములో మీరు తీర్చమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా ఆశీర్వదించునుగాక.